Welcome to Agmarks. Telangana రాష్ట్రంలో రైతులు ఇప్పుడు క్రమంగా వరి సాగు నుండి ప్రత్యామ్నాయ పంటల వైపు మళ్లుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న ఆయిల్ పామ్ తోటల సాగుపై ఆసక్తి పెరుగుతోంది. ఒకప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రమే ఈ పంట పెద్ద ఎత్తున సాగు చేయబడేది. కానీ ఇప్పుడు పాలమూరు జిల్లాలో మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట ప్రాంతాల్లో కూడా ఆయిల్ పామ్ తోటల విస్తీర్ణం వేగంగా పెరుగుతోంది. తెలంగాణ ప్రభుత్వం నూనె గింజల పంటల సాగును ప్రోత్సహించాలన్న లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించింది. వరి సాగులో అధిక నీటి వినియోగం, తక్కువ లాభాల కారణంగా రైతులు అధిక లాభాలిచ్చే ఆయిల్ ఫామ్ సాగు వైపు మళ్లుతున్నారు. గత 2 ఏళ్లుగా వ్యవసాయ మరియు ఉద్యాన శాఖల రైతులకు ఆయిల్ ఫామ్ సాగు విధానం, ప్రయోజనాలపై అవగాహన కల్పిస్తూ ఆర్థిక సబ్సిడీలు అందిస్తున్నాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంట సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లాలో 7,473 మంది రైతులు సుమారు 30,803 ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేస్తున్నారు. వీరిలో 701 మంది రైతులు 3,288 ఎకరాల తోటల నుండి దిగుబడులు రావటం ప్రారంభమైంది. ఇది ఆయిల్ పామ్ పంటల పట్ల రైతుల నమ్మకం పెరుగుతున్న దానికి నిదర్శనంగా చెప్పొచ్చు. ఈ సాగును మరింత ప్రోత్సహించేందుకు ఆయిల్ ఫెడ్, ఫ్రీ యూనిక్ వంటి కంపెనీలు ముందుకొచ్చాయి. ఈ సంస్థలు నర్సరీల ద్వారా రైతులకు మొక్కలు సరఫరా చేస్తున్నారు. ప్రస్తుతం నాగకర్నూల్ పాలెం, వనపర్తి, కడుకుంట్ల, గద్వాల, బీచుపల్లి ప్రాంతాల్లో ఆయిల్ ఫామ్ నర్సరీలు ఏర్పాటయ్యాయి. అయితే ఈ కంపెనీలో సిబ్బంది కొరత కారణంగా ఆశించినంత వేగంగా విస్తరణ జరగటం లేదని వనపర్తి జిల్లా ఉద్యాన శాఖ అధికారి విజయ్ భాస్కర్ తెలిపారు. అందువల్ల కంపెనీలు ఉద్యోగులను పెంచాలని అధికారులు సూచించారు. రైతులకు లభించే రాయితీల వివరాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఒక ఆయిల్ ఫామ్ యొక్క పూర్తి ధర 193 కాగా ప్రభుత్వం 173 రాయితీగా చెల్లిస్తుంది. అంటే రైతులు కేవలం 20 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఒక ఎకరాకు అవసరమైన 57 మొక్కలు ఈ రాయితీతో అందిస్తారు. అలాగే సాగు ప్రారంభించిన మొదటి సంవత్సరం నుండి 4 ఏళ్ల వరకు అంతర పంటలు, కలుపు తీయటం వంటి నిర్వహణ ఖర్చుల కోసం ప్రభుత్వం ఎకరాకు 4,200 చొప్పున ప్రోత్సాహకాన్ని అందిస్తోంది. నీటి వినియోగాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం బిందు పరికరాలపై కూడా భారీ రాయితీలు ఇస్తోంది. ఎస్సీ, ఎస్టీ రైతులకు 100% రాయితీ, చిన్న మరియు సన్నకారు రైతులకు 90%, ఇతర రైతులకు 80% రాయితీ లభిస్తుంది. అంటే తక్కువ ఖర్చుతో అధిక లాభం పొందే అవకాశం రైతులకు ఉంటుంది. కనుక రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లభించడంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. 1993 ఆయిల్ ఫామ్ చట్టం ప్రకారం ప్రభుత్వం పంటకు పూర్తి రక్షణ, గిట్టుబాటు ధర కల్పిస్తుంది. దళారీ వ్యవస్థ లేకుండా ప్రతి రైతుకు గుర్తింపు కార్డు జారీ చేసి రైతు విక్రయించిన పంటకు సంబంధించిన డబ్బును నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. అదనంగా ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ప్రయోజనాలు కూడా వర్తిస్తాయి. ఈ విధంగా ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగును ఆర్థికంగా లాభదాయకమైన పంటగా మార్చడానికి కృషి చేస్తోంది. ఇది ఒక దీర్ఘకాల పంటగా 25 నుండి 30 సంవత్సరాల పాటు దిగుబడులిస్తుంది. నీటి వినియోగం తక్కువగా ఉండి లాభం ఎక్కువగా రావటం రైతులకు మరో పెద్ద ప్రయోజనం. ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలు వరి సాగుపై ఉన్న ఒత్తిడిని తగ్గించి రాష్ట్రంలో నూనె గింజల ఉత్పత్తిని పెంచుతాయి. అందువల్ల ఆయిల్ పామ్ పంటను సాగు చేయాలనుకునే రైతులు తమ మండల వ్యవసాయ లేదా ఉద్యాన శాఖ అధికారులను సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలి. ఇలా సాగు చేస్తే రైతులు దీర్ఘకాలికంగా స్థిరమైన ఆదాయం పొందగలరు.